అమ్మవారు మైనావతి దేవికి భగవంతుడు పెట్టిన పంపు తీరబోదు. పాపమున్నదాగని ఫలమున్నదాగని కక్కచ్చినాగని కళ్యాణ వచ్చినాగని అంటారు. ఆనాటి కాలాన పుణ్యాన 9 గడియలు, ఈనాటి కాలాన పాపాన 10 నెలలు అంటారు. అమ్మవారు మైనావతి దేవి భర్త తోటి ఒక్కరోజు కలిసిమెలిసి ఉన్నందుకు పాపాన దేవుడు బలమోడి కట్టిండయ్యా. అమ్మవారుకు ఆ చీకటి బందికార లోపల ఒక్కటే చీకటి ఎల మాయమ్మ. అయ్యో ఒకరింతలు కారమాయే. అయ్యో ఒక్కటే చీకటి ఎలానా ఒకరింతలు కారమాయే. రెండేసి గడియల మాయమ్మ రేగు వల్ల మీద బుద్ధి. అయ్యో రెండేసి గడియల రేగు వల్ల మీద బుద్ధి. మూడేసి గడియల ముద్దాయే పిండమైన. నాలుగేసి గడియల మాయమ్మ నవసంతులేడవాసే. నాలుగేసి గడియల నవసంతులేడవాసే. ఐదేసి గడియల ఐసులే ఓసినారా. అమ్మవారు మైనావతి దేవికి ఒక్క గడియల్ల ఓరింతల గణవాయి, రెండు గడియల్ల రేణు వల్లు ఓరి, మూడు గడియల్ల ముద్దాయ పిండము, నాలుగు గడియల నవ సందులు వాసన్న, ఐదు గడియల్ల ఐసులు పోసి ఏకుల గుల్లోల పొట్టు ఏర్పడుతున్నది మైనావతి దేవికి. ఆగో అమ్మవారు మైనావతి దేవి ఆ చీకటి బందికాన లోపల బాధపడుతున్నది. భర్త కొరకు వెయ్యి కళ్ళతోటి బెదిరి చూస్తుంది. నాదా, ఆగు ఒక్కరోజు వస్తే నాదా మల్లత్తనాని పేనపోకడు పోతే మల్ల తిరిగి రాకపోతివయ్యా. భగవంతుడు మనకు బలమోడి కట్టిండు నాదా అని కొంగు చదురుకుంటున్నది, సింగు చదురుకుంటున్నది మైనావతి దేవి. చీకటి బందికాన లోపల ఆగు బాధపడుకుంటే ఉరుచున్నది మైనావతి దేవి.
మైనావతి దేవి మాలు లోపల ఉండంగా ఏడుగురు దాసల్లతోటి సీతాల దేవి చెప్పలేదా? చెల్లెయ్యల్ల దొరసానికి ఈగలు పడ్డ గంజి, దోమలు పడ్డ గంజి పోసి వద్దామని గంజి పట్టుకొని అగో బంది కనకాడికి వస్తున్నారు ఆ దాసి వాళ్ళు.
ఎట్లా వస్తున్నారు? కొమ్మన బండి ఉన్నదే ఉయ్యాలో, కోరుతేమన్నా ఉయ్యాలో.
పడ్డది.
పడ్డది, కింద పడ్డది.
ఏ నవీను అది పెట్టు. రాయి పట్టెను ఉయ్యాలో, రాయి కింద పడుతుంది ఉయ్యాలో.
రాయి పట్టి రొమ్ముదే ఉయ్యాలో, రాయి కింద పడ్డదే ఉయ్యాలో. బాయిల సాపున్నదే ఉయ్యాలో, పలుసుదేమన్నా ఉయ్యాలో.
చూడు, బండి
అయ్యో బాయిల సాపున్నదే ఉయ్యాలో, గాల వేసి లాగుతే ఉయ్యాలో, గడ్డన పడ దొరుకునా ఉయ్యాలో. ఏ గాల వేసి లాగుతే ఉయ్యాలో, గడ్డన పడ దొరుకునా ఉయ్యాలో.
పిల్ల దేవుడు
దేవుడు ఉన్నాడే ఉయ్యాలో, మొక్కుదవర విత్తునా ఉయ్యాలో. దేవుడంటే దేవుడే ఉయ్యాలో, మన ఓదెల మల్లన్నరా ఉయ్యాలో. దేవుడంటే దేవుడే ఉయ్యాలో, మన ఓదెల మల్లన్నరా ఉయ్యాలో. ఇక గుళ్ళ దేవతున్నదే ఉయ్యాలో, దేవతంటే దేవత ఉయ్యాలో, మన రేణుక ఎల్లమ్మరా ఉయ్యాలో. దేవతంటే దేవత ఉయ్యాలో, మన రేణుక ఎల్లమ్మరా ఉయ్యాలో. ఆగో ఏడుగురు దర్శలు గనగని గలవట్ల గంజి పట్టుకొని ఆగో మైనావతి దొరసాని కాడికి వచ్చిండ్రు ఆదాసి వాళ్ళు. ఓ తల్లి దొరసాని మైనావతి దేవి గంజి తెచ్చిన వాని షిప్ప లోపల గంజి పోసిండ్రు. ఆగో వెనకకు తిరుగుతున్నారు ఆదాసి వాళ్ళు. అమ్మా ఇగో ఈ గంజి దాగు అవ్వాయిగా మేము పోతున్నాం. అవ్వా అగో చెల్లె అవ్వా
అమ్మా దాసి, అంత ఎట్లో ఎట్లో అనిపిస్తుందమ్మా.
ఏమైందవ్వా? ఏమనిపిస్తుందవ్వా?
అమ్మా నా కడుపు లోపల చేపలు కొట్టుకున్నట్టు జిల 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 అనిపిస్తుందమ్మా.
అవ్వా ఏంటిదవ్వా?
గట్లెందుకు అవుతుంది, గట్లెందుకు అవుతుంది అంటవే మరి?
ఏమోనే అవ్వనో చీకటి బంది కనలే ఉన్నది. నువ్వో తర్వాత కాడ కావాలున్నావు, నేనో తర్వాత కాడ కావాలున్నా, అది పెద్ద
ఇగో ఇది పెద్ద దర్వాజా కాడ కావాలంటుంది.
నాది పెద్దదే, నాది పెద్దదే.
తర్వాత కాడ అది కావాలున్నది. ఏడుగురం ఏడు తర్వాత కాడ కావాలున్నావు. ఈగలు పడ్డ గంజి పోయి పడ్డారు, దోమలు పడ్డ గంజి పోయి పడి సీతాలదేమో మాల కావాలి పెట్టింది. మరి అవ్వ ఏ లగ్గమైంది, నాగవెల్లి కాలేదు. ఈమె భర్తేమో
ఇక రోజుకో సాయ కనబడుతుంది మనిషి.
ఈ నిన్నో సాయి ఉన్నది, మొన్నో సాయి ఉన్నది,
ఇవాళ సాయ ఉన్నది.
సాయే సాయే
ముఖం అంతా ఏందవ్వ ఏమైందవ్వ దొరసాని?
మరి ఏంది ఏమనిపిస్తుందమ్మా నీకు?
అమ్మా నాకు అంత ఎట్ను ఎట్ను అనిపిస్తుంది.
అంటే గంజి తాగబుద్ధి అవుతుంది.
ఈ గంజి తాగబుద్ధి అయితలేదు.
ఎందుకు
పుల్ల పుల్లటి మీద పురుగు పుడుతుంది.
ఓ నావో
ఏమైంది?
ఓ నా ఓ పుల్ల కూరలు అడుగుతుందంటే మన కొంపేందో మునిగింది.
ఏనంగా ఎవడచ్చే నా తెల్లో,
పుల్ల కూరలు ఎవరు అడుగుతారే?
ఏనంగా ఎవడొచ్చే నా చెల్లెలా,
ఏనంగా ఎవడ
ఎవడచ్చేనా చెల్లెలా,
ఏనంగా ఎవడొచ్చే నా చెల్లెలా,
పుల్ల కూరలు ఎట్లా అడుగుతారు?
ఇక ఏనంగా ఎవడచ్చేనా చెల్లెలా, ఇక మునిగింది మునిగింది నా చెల్లెలో,
ఏనంగా ఎవడొచ్చే నా చెల్లెలా, ఇక మునిగింది మునిగింది నా చెల్లెలా,
ఇక మన కొంప మునిగింది నా చెల్లెలా,
ఇక మీ కొంప మునిగింది నా చెల్లెలా,
ఇక మీ ఇల్లు కాలిందే నా చెల్లెలా.
ఇక మీ ఇల్లు కాలిందే నా చెల్లెలా.
ఏలంగా ఎవడచ్చే దొరసాని సీతాల దేవి ఏమన్నది? ఎగ్గీగల పుల్ల కూరలు ఎవరు అడుగుతారు అంటనో అట్టున్నోళ్ళు అయితేనే పుల్ల కూరలు అడుగుతారాట.
పుల్ల కూరలు ఎవరు అడుగుతారే? అట్లంటే ఎట్లనే?
కడుపుతోటి ఉన్న ఆడోళ్ళు
కడుపుతోటున్న ఆడోళ్ళు అయితేనే పుల్ల కూరలు అడుగుతారాట. ఈమె భర్త అవుటాపు వేయిండు, లగ్గమైంది, నాకు వెళ్ళి కాలేదు. మనం దొరసాని దగ్గరికి పోయి
ఏనంగా ఎవడొచ్చే నా చెల్లెలో, ఏనంగా
ఎవడొచ్చే నా చెల్లెలా,
ఇక ఏనంగా ఎవడచ్చే నా చెల్లెలా,
ఏనంగా ఎవడొచ్చే నా చెల్లెలా.
ఏలంగా ఎవడచ్చిండు చెల్లె, మనం పోదాం దొరసాని తోడు చెప్పుదాం గీతాలు పత్తాలని కోని పోవంగా నీ కోడలు గిట్లయిందని చెప్పి అవతల పడదామా అని ఏడుగురు దాశళ్ళు సీతాల దేవి వేటికి పోతామా అని.
అవ్వా దొరసాని,
అవ్వా
ఏనంగా ఎవడొచ్చిండవ్వా?
అమ్మా ఏనంగా వెళ్ళచ్చుడేందమ్మా?
అవ్వా ఇక్కడిది ఇక్కడనే, నీ మధ్యలో నా మధ్యలో ఉండాలి,
ఏమన్నా ఉంటే దీనికి చెప్పు, నీకు బాగా దగ్గర కదా, ఏమైనా ఉంటే దానికి చెప్పు.
అది మెయింటెన్స్,
మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి. వాళ్ళకి తెలియదు, మూడో కంటికి తెలియదు. పంచను
తెలియదు
అమ్మా
అది బాగా మెయింటైన్ చేస్తుంది.
లేకపోతే పెద్ద పెద్ద దర్వాజా కానీ దీనికన్నా చెప్పు.
నాకు మెయింటైన్ చేయరా, దానికి బాగా చేస్తుంది.
ఎవలకురా నువ్వెందుకు మెయింటైన్ చేయవు?
దానికి ఎవరు?
అమ్మా దాసి, ఇలా దొంగతనమే ఉన్నదమ్మా.
ఓ ఏందమ్మా?
నా భర్త ముచ్చంపు రాదు వచ్చిండు, భార్య భర్తలు కలుస్తున్నావు. ఇప్పుడు నేను గర్భవతినమ్మా.
ఓ నా ఓ
పోను వారు నెల్లు తవ్వా, రాను వారు నెల్ల తవ్వా, ఇవకు పిచ్చి పట్టిందా, ఎవడచ్చి కూడుకున్నదో ఏమో. సీతాల దేవితోని చెప్పపోతుందంతది, చెప్పినాదంతది.
అన్ని జీవులకు డ్రైవర్ ఉన్నారు, ఈ జీవు డ్రైవర్ ఎవరే?
చెప్పి తప్పుల పడాల గాని చెప్పక తప్పుల పడద్దని ఏడుగురు దాసోళ్ళు సీతాల దేవి దగ్గర కురికత్తాను రోయ్యే.
దొరసాని.
ఏడుగురు దాసళ్ళు ధనాధన దొరసాని దగ్గరికి వచ్చి అవ్వా సీతాలదేవి, దొరసాని సీతాలదేవి,
అవ్వా దొరసాని,
అయ్యో చిలకల వాళ్ళ కాడికి వస్తుంది.
అవ్వా
అత్తదా మారిందా? అవ్వా అవ్వా తొర్రసాని.
దొరసాని. ఓ ముండ దొరసాని కాదే, దొరసాని అనాలే.
ఏంటిదే? అవ్వా బాచన్.
గొర్రె బొక్కల వంట పెట్టి తొక్కుతే
పేగులు వెళ్తాయంటావా?
తలకాయ అంత కాళ్ళనే, కాళ్ళంతా తలకాయ అన్నది.
ఎందుకు
అడిగి పంది పలిచినట్టు పలిచిన నోరు తిరుగుతలేదు లామిడి.
నేను మంచిగానే అన్నా దొరసాని అన్నా.
అవ్వా సీతాలదేవి,
పప్పు పప్పు పడతలేదట, పప్పు గింత గింత వేసుకుంటుంది, పప్పు పడతలేదట.
నీ ఎవరు
అవ్వా దొరసాని,
ఏందే
అవ్వా కింద నా లెక్క చూడు పాంచను.
నీ గట్టగా నీ అవ్వ కడుపు కాల కొద్దిగా నా చూడు,
ఎటుపోతావు నీ సూసుడు శర్రమ్మను?
అయ్యా కొద్దిగా నా చూడు రాదు.
నీదెవరు చూస్తారే నీ సూసుడు కగ్గిదాలుగా?
నువ్వేం చూస్తావవ్వా?
ఏడిగడ్డకున్న కుక్కలు చూస్తాయి, నక్కలు చూస్తాయి.
మనతోటి కథ చెప్పించుకొని కట్నాలు ఎగబెట్టిన వాళ్ళు చూస్తారు. మీరెవరు చూస్తారా?
ఎవ్వరు చూస్తారే?
బాబు
బౌరూపుల ముండ, పాసవాళ్ళ ముండ.
నువ్వేం చూస్తాను అనుకుంటాను? నువ్వేం చూస్తాను అనుకుంటావు అంటే
కమాన్ తర్వాత పడారు కూడా తప్ప నెత్తి మీద ఏమి లేదు, ఒక పడారే ఉన్నది.
నీ అవ్వకి నాదేదిరా పాత్ర, నీ అవ్వ నగ్గిదిచ్చురు నా లెక్క చూడవ్వా అంటే
ఇదే పాత్ర
ఎటు పోతే వెళ్ళామిడి?
ఇక మా అత్తలు కింద వేసిర్రట, మా మామని మీద వేసిర్రట.
అత్తని కిందేసుడేంది, మామని మీదేసుడేంది? పొట్టినా సమితి
అయ్యా అత్తని కింద వేసుడు మామని మీద వేసుడు అంటే నీకు ఇష్టంతరం అవుతుందా?
కాదానే మరి.
తొక్కుతే పేగులు వెళ్ళాలి లామిడి. అత్తని కిందేసుడేంది, మామని మీదేసుడేంది?
పొద్దుగాల ఇక నువ్వు దొరనీయవు తల్లి, నువ్వు దొరనీయవు. మా అత్తను పొద్దుగాలనే 4 గంటలకు అడిగటానికి వచ్చిందట, దాన్ని కింద వేసిర్రు,
కింద అంటే
ముసలి వాళ్ళ అత్త
అరిగడ్డ వేసి ఆకిట్లేసిర్రు.
చచ్చిపోయిందట.
చచ్చిపోయిందట, ఆకిట్ల అరిగడ్లు వారేసిర్రట.
మరి గట్లాను మా అత్తని కింద వేసిర్రంటే కింద అరిగట్లు వేసిర్రాను.
మరి ఇక
నువ్వు కింది మీద చేస్తారా దాన్ని దోయకుండా అంటే
రాక నేను ఏడతానా
రేగు వీడేడతాడా?
రేగుతో ఏ మీరు ఏడుస్తానా?
గట్టే ఉన్నది. కానీ ఇక బాయికాడి మీద ముసలోని తెలిసిన వాళ్ళే హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు తీసుకుపోయి హాస్పిటల్లో బెడ్ మీద వేసిర్రు. మా అత్తని కింద వేసిర్రు, మా వాడిని మీద వేసిర్రు అంటానా.
మీ అత్త పానం మంచిగా లేకపోతే, మీ అత్త చచ్చిపోతే, మీ అత్తని ఇంటి ముందట అరికట్లు వేసిన వల్ల మీ మామ మోటార్ పెట్టడానికి పోతే మీ మామకు ముసలిది చచ్చిపోయిందని తెలియంగానే బుక్కడ అన్నం పెట్టే ముసలిది చచ్చిపోయింది అయ్యో అని హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు ముసలోడిని తీసుకుపోయి ఏరియా హాస్పిటల్లో బెడ్ మీద ముసలిదాన్ని ఇంటి ముందట ఇట్లా గట్లే, ముసలిది కింద
ఏరియా హాస్పిటల్.
ముసలి కింద ముసలోడు మీద, ముసలి కింద ముసలోడు మీద, ముసలి కింద
ముసలోడి మీద, ముసలి
గట్ల గట్ల.
ముసలోడు మీద.
మధ్యలో నేను ఎత్తరు పో.
ఎందుకు నేనేం చేసిన మధ్యలో?
మరేమను పెట్టకపోతేమో ఆహా మధ్యలో ఎత్తరు పో అని అంటున్నా.
అది చూసి రావద్దా?
అందుకే
నీ చూసి రాలే లెక్క, నీ లెక్క
లెక్క చూడు అట.
నీదేం లెక్క చూసుడే
నీకు సంవత్సరానికి 360 రోజులలో నువ్వు చేసేదే మీద 60 రోజులు చూసినా చక్కగా చేయవు.
మరి నాది మొత్తం నాగేనారా?
ఇంకా నీ నాగాలే కాదే, 2 రోజులకు ఒకసారి తప్పించిన కాదే నువ్వు.
నాకు జీతం లేదుగా.
ఉన్నది.
ఎవరు
2026 చేస్తే నీ లెక్క సంవత్సరం ముడుతుంది ముట్టది
అంటే అవర్ దాకా ముట్టదు ఇక. ఇక ఇట్లే చేసుకుంటా కూడా ఇక
అంతే.
అవ్వ నా చూడు బాంచను.
నువ్వెటు పోతావే?
వాళ్ళ అత్త పెద్ద మనిషి అయిందట.
మా అత్త పెద్ద మనిషి అయిందంటే నిన్న పొద్దుగానే ఫోన్ చేసిరు.
మీ అత్త పెద్ద మనిషి అయితే ఈ 60 ఏళ్ళకు మీ అత్త పెద్ద మనిషి అయితే నువ్వేం చేస్తావు పోయి?
అయ్యో
గది కాదబ్బా, అక్క గ్రూపులో సీఏ సీఏ అంటారు చూడు,
సీఎనో సీఎనో నాకెవరక
సీఏనో వివోనో ఏంటిదబ్బా? ఓబా ఓ నవ్వే అబ్బా, ఏమంటారు ఏమంటారు?
సీఏ
సీఓనట,
పన్నే ముఖం పన్నే ఇరిగా తెలిపిన పన్ను ముఖం మీద ఎత్తుండలేరుగా.
సీఓనట. ఆ సీఓ అయిందట, సన్మానం చేస్తారట, అది పోతుందట.
అత్తకు సన్మానం చేస్తే కోడల్ని అత్త పక్క పండి కూర్చుంటే పెడతారా, మామ పక్క పండి?
ఇక నాకు కూడా చేస్తారట, నాకు కూడా.
దీనికో శాలువా కప్పుతారట.
ఇలా మామ పక్క పండి కూర్చుంటే పెట్టా, అత్త పక్క పండి?
ఏ లేదు మా అత్త పక్క పంటే.
మా పక్క పడేది కూర్చోబెడతారు.
మీ అత్త పక్క పండి కూర్చుంటే సన్మానం చేసుకొని రాపో.
నువ్వు రావే,
నాకు లేదు, మీరే ఇద్దరు మారింది.
ఎందుకు పాత్ర మారిందా?
ఓ ముండా,
తొందర తొందర నడవకు, నీ నోరు ఆగది.
ఏమో గులుగుతారు ఏమో, ఎటువైనా మీరిద్దరే,
అలా కోడలు గర్భవతి అని చెప్పేవు.
ఓ ముండా, నువ్వు అననే అన్నావు కాదే.
దూరం పోలే సులోపలకు పోయి అలా.
ఎటువైనా మీరిద్దరే కాదా రోజు ఏమో గులుగుతారు.
అలా
ఇవన్నీ
ఏమైంది ఏమో గులుగుతారు.
అల్ల కోడలు గర్భవతి అని నువ్వు ఎప్పుడే ఇప్పుడు కాదు అదే మంచిగానే ఉన్నావు నాకన్నా.
చెప్పకే, నోరు ఆగది నీది. అలా కోడలు గర్భవతి అనా
పట్టిన సౌతి రామ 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 రామ.
ఏ
సీతాల దేవి మీ కోడలు మైనావతి 5 నెలల గర్భవతరంగానే దిక్కు దిక్కున ఆలేత్తర ఉన్నారు.
అయ్యో రమా రమా రమా
అడివి బంది బలిసినట్టు బలిసినవు కావాలన్నావా పోకడతనం చేస్తాను. దెబ్బలు రామ రామ
నేను ఇది కొట్టురా, నువ్వు నన్ను కొట్టురా.
సౌతురు ఆడబడ్డ సౌతురు ఆడబడ్డ సౌతి ఇడబడ్డ సౌతి పందికొక్కు బలిసినట్టు బలిసిన ఏమిటికే నీకు ఈ
ఎట్లా కొట్టాలి? నువ్వు నన్ను ఎట్లా కొడతావు?
ఈ పక్క తిరుగు, ఈ పక్క తిరుగు.
బలుపు?
నేను ఎట్లా కొట్టాలి?
నీ మీద బండ పడ్డ, నీ మీద దుమ్ము అదే
ఓ ఇక నాలుగు పైసలు, ఇక నీ జీతం లేకున్నా మంచిదే.
మిమ్మల్ని కావాలంచింది ఎందుకు?
నీ జీతం వద్దు, మాకేమద్దు పో.
మేము గోదావరికాయల సిక్కెట్టుకెళ్ళి
కావాలంచింది ఎందుకు?
దివే దిక్కుమాల గాడి గాడి ఉందంట.
లవిడి నేను ఎవడుంచుకుంటాడే నేను తప్ప.
ఏంది
లవిడి నేను ఎవరి దగ్గర రబ్బరి ఎత్తవు నా దగ్గర తప్ప. లవిడి ఇట్లా ఆగో ఎక్కడ పోతావు నువ్వు? నా కోడలు గర్భవతి అని ఎప్పుడు అన్నారు? ఇన్ని రోజుల బట్టి నాకు ఎందుకు చెప్పలేదు? 5 నెలల పొద్దు బట్టి అని దాసుల్లోని ఎడలేని దెబ్బలు కొట్టి ఈ కాడికెళ్ళి మీకు 2500 ఎక్కువ జీతం పెంచుతానన్నది సీతాలదేవి.
ఇవాళ పొద్దుగాల
అవ్వ దసరా బోనసా బాధ్యత
అయినా కానీ దెబ్బలు తింటే మంచిగా కానీ మనకు మనిషికి 2500 వచ్చినాయి.
దసరా బోనస్ పెంచుతాను ఎందుకో తెలుసా? మీరు నాకు శుభవార్త చెప్పిండ్రు.
అందరికి 1,95,000 మాకు 2500 ఇచ్చి.
ఆగో మైనవతి తలకాయ కోపియపోతే నేను సీతాల దేవుని కాదా అని చీపురు కట్ట పట్టుకొని చెప్పు చేతులు పట్టుకొని మేడ మీదకి ఉరికత్త ఉన్నది. మేడ మీదకి ఉరికత్త ఉన్నది. మేడ మీద కట్టే వరకు ఈత చెట్టుకు నట్టు కట్టినట్టు కప్పను మింగిన పామాల పరిసింది రావిడి. మైనవతిని అందుకుంటున్నది. బందికాన తాళం తీసి మైనావతిని అందుకోని గిరగిర పండబెట్టి ఎవరిని కూడా రావేమైనవాది, ఏడు కొంగు వరుస రావేమైనవాది, కొడుకు లేకుంటే కావున వచ్చి గర్భం చేసుకున్నవా, నీ మదం మానట్టవాను, నా పోరడు నిన్ను నమ్మి నా భార్య దేవత అనుకోని నమ్మి కానరాని రాజ్యం వేయింది కాదే, నా కొడుకు లేకుంటే కాదేమైనవాది,
నా కొడుకు లేకుండా మైనవతి,
ఈ రంకుల గర్భం ఏమైనవాది, నువ్వు ఎట్లా చేసుకున్నావమ్మా మైనవాది,
నువ్వు ఎట్లా చేసుకున్నావమ్మా మైనవతి?
నువ్వు పాలివాడిని కూడినావా మైనవాది,
నువ్వు బాలవాణ్ణి కూడా నావా మైనవతి?
నువ్వు పక్కన చేసినావా మైనవాది,
నువ్వు పక్కన చేసినావా మైనవతి?
నువ్వు దొరవాన్ని కూడినావా మైనవాది,
నువ్వు దొరవాణ్ణి కూడినావా మైనవతి?
నువ్వు దొడ్ల కొంగు వరిసినావా మైనవాది,
నువ్వు దొడ్డకుండా వచ్చినావా మైనవతి?
ఈ రంకులా గర్భం అమ్మా మైనవాది,
శివ శివ అత్తమ్మ మనకే తప్పు తెలియదు.
నువ్వు ఎట్లా చేసుకున్నావమ్మా మైనవాది.
నువ్వు ఎట్లా చేసుకున్నావమ్మా మైనవతి?
ఓ దేవుడు, ఓ రాముడు, నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు, కొడుకు, నా కొడుకు, ఇక్కడ సంసారం పోతాడు చీరకచ్చి నాదురా.
చీర మంచి కట్టుకో.
నా పోరడు నమ్మి రాజ్యాంగాన్ని రాజ్యం చేయిందే. ఓ ఓ నవ్వ ఓ లంజనా సవితి నా కొడుకును మోసం చేస్తా నీకెట్లా
శివ శివ
అయ్యో
చేతులు వచ్చినాయి.
అత్తమ్మ
నా కొడుకు, నా కొడుకు, నీకేం సమాధానం చెప్పుకోవాలరా కొడుక, నా కొడుక, నువ్వు ఈ దేశంగా దేశంలో ఉన్నావు కాదురా. అయ్యో నా కొడుక,
అబ్బా నీతివంతురాలు.
నీ మేనమాడలు అయితే గిట్ల చేసినా?
నా కొడుక, నా మేనగోడను వజ్రమ చేస్తే నా ఇల్లు తలకు తలకున మెరుసు కాదురా కొడుకో, నా కొడుకో, నా కొడుకో, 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 కొడుకో.
అయ్యో నువ్వు బాగా ఏడవకవ్వా, ఏడవకు, నీ కళ్ళ మీద నీళ్ళేటో పోతాను.
ఎటు పోతాయిరా బాడుకో, ఎటు అమ్ముకుంటే అటే పోతాయి, ఎటు పోతాయిరా దొంగ కాడిది.
పైపులన్నీ వేసుకో, మీదికి మీదికి వేసుకో.
ఏతే తాగురా పొద్దుగాల ఎత్త మీదికేసి ఎత్తి మీదికేసి
నీ అమ్మాయి రేపు పొద్దుగాల ఏం పాడుపడ్డది.
పైపించేస్తావా?
ఆ మీదికేసి పెడతాగురా దొంగనా సమితి లంగనా సమితి, నా కొడుకు లేకుంటే గర్భం ఎట్లా చేసుకున్నవే ఓ మైనావతి.
అత్తమ్మ.
చెప్పు
అమ్మవారు మైనావతి దేవిని దండరెక్కలు బట్టి గిరగిర నింపి ధరణి కొట్టి బెల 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 దెబ్బలు కొడుతుంటే 5 గడియల గర్భవతి ఆ మైనావతి దేవికి నోటికెళ్ళి రక్తం పడుతున్నది.
దుర్మార్గురాలా, నా పోరడు దేశంగా దేశం వేయండు, నా కొడుకును ఎట్లా మోసం చేసినవే నువ్వు? అయ్యో
ఓ అత్తమ్మ సీతాల దేవి అనరాని మాటలంటల్లవమ్మా, నేను బాలవాణ్ణి కూడలేదు, నేను పక్కన కొంగయ్యలేదు, నేను దొరవాణ్ణి కూడి నేను దొడ్ల కొంగు వరవలేదు, గాదివాణ్ణి కూడి నేను నీతులు తప్పలేదు, నాకు ఏ తప్పు తెలియదు అత్తమ్మా.
నాకు తెలియదు. మరి ఎట్లయింది గర్భం?
ఏ నేరము తెలవది నువ్వు సత్యవంతురాలు నమ్మా.
నీదే ఏషమంతా, ఏషమంతా నీదే.
ఓ అత్త సీతాలదేవి,
అత్తెత్తనా అనుకుంటా వచ్చినావు. ఇదేనా కథ నీది? కావాలి నువ్వేనా?
ఇంకా ఏమిటమ్మా అత్తమ్మా, అత్తమ్మా,
ఏమిటమ్మా అత్తగారు అత్తమ్మా,
ఏమిటమ్మా అత్తగారు అత్తమ్మా,
నువ్వు ఒక్కనాడు తినవద్దు అత్తమ్మా,
నాకు ఒక్కనాడు తినవందు అత్తమ్మా,
ఏ ఒక్కనాడు తినవద్దు అత్తమ్మా.
ఇయ్యా మీ కొడుకు వచ్చినాడు అత్తమ్మా.
అయ్యో మీ కొడుకు వచ్చినాడు అత్తమ్మ,
అత్తమ్మ సీతాలదేవి ఒక్కనాడు దినవందు మీ కొడుకే వచ్చిండు ముత్యంపు రాజు. మేము భార్య భర్తలు కలిసి మెలిసి ఉన్నందుకు ఒక్కరోజు ప్రాపానికి భగవంతుడు ఇయ్యా బలమోడి కట్టినాడు అత్తగారు,
అయ్యో బలవాడి వచ్చినాడు అత్తగారు,
అటు
నాకు బలమోడి కట్టినాడు అత్తగారు.
నాకు బలవాడి వచ్చినాడు అత్తగారు.
అత్తమ్మ మీ కొడుకే వచ్చిండమ్మ.
నీ మీద మన్ను వాడా నా పోరడు పోను 6 నెలలతో రాను 6 నెలలతో ఎట్లా నా పిల్లగాడు చెప్పు, ఎట్లా వచ్చిండు నా పోరడు 6 నెలలతో?
అయ్యో గిట్లే వచ్చిండు,
ఎవరిన కొడుకొని రంకుల గర్భం చేసుకున్నది కాక అవలాలా అవుతాపు నుంచి వెళ్ళి తెల్లారి వరకు చచ్చిపోతాడా చెప్పు రవలాలా.
వచ్చిండు అత్తమ్మ.
దీని మదం మానట్ల దీని కావరం గంగమ్మ కొడితే ఏ గడియలో పుట్టినవే వైరవతి. ఓ కొడుకో, నువ్వు దేశంగా దేశంలో నువ్వు అనరా,
మళ్ళొకసారి మళ్ళేడు, ఏ మళ్ళేడు.
అనరా, అనరా, ఏ అంటాడు మీ పన్ను లేని పెట్టాడు తాడు పట్టిపోతూ.
నాకొక్కటి ఇరిగింది, నీకొక్కటి ఇరిగింది.
ఆ దొంగ బాడుకావు చూడు ఎక్కిరిస్తాడు. నా కొడుక నువ్వు ఏ దేశంలో ఉన్నావు, ఏ రాజ్యంలో ఉన్నావు, నా కొడుకు మీద నింద పెడతావే, కొడుకు లేని గర్భం చేసుకున్నావు నువ్వు పానాల బతకనియనా అని.
అత్తమ్మ
ఒరే కటిక ఈ రోజు ఎక్కడున్నావు రా కటిక ఈరన్నా, కటిక లింగోజీ, కటిక ఈ రోజు ఇద్దరన్నదమ్ములు ఎగరంగ రమ్మరంగనే ఇద్దరు ఇంకో ఐదుగురిని ఏడుగురు కలుపుకోనొచ్చి ఉర్రంగ దీన్ని కొంచెం పోయి దండకు పిడి దండలు కట్టి ఆగో తమసు కొండ పట్టానికి కానోక రాని కట్టల్ల కౌసల్య కొండల్లా కరకర గొంతులు కోసి కారంగా రక్తం కడవల్ల పట్టుక రమ్మన్నది సీతాలదేవి. ఈ నేరం నా మీదకి రావద్దా అని ఒక్క తెల్లగా ఐదం బట్టి వాళ్ళ తండ్రికి మాయాపురి పట్టం మానవ సింగుకు వాళ్ళ అన్నదమ్ములకు మీ చెల్లెకిట్ల చేసింది, నీ బిడ్డకిట్ల చేసింది అని కాగితాలు రాసి పంపుతున్నది సీతాలదేవి.
ఏడుగురు దాసళ్ళు చెప్పంగానే సీతాలదేవి కటికొల్లకి ఎప్పుడు అప్పగించను. కటిక ఈ రోజు కటిక లింగోజి ఇంకా ఐదుగురు కటికొల్లను పెట్టుకొని సంపు అన్న సీతాలదేవికే పాపం జరగాలి, కత్తి చేసిన కమ్మరోళ్ళకే పాపం అని అమ్మవారు మైనావతి దండకు పిడిదండ కట్టి గొరగొర గొరగొర గుంజుకొని ఊరవతల తలకాయ గోత్తమని పోతున్నారు ఆ కటిక వాళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.